విరాట్ వాళ్ళ ఇంటికి అయితే ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి రాగానే అక్కడ ఉన్న శాలిని అయితే బయటికి వెళ్తుంది. ఇక శాలినిని చూసి నమస్తే మేడం అని చెప్పి అంటాడు. దాంతో శాలిని అయితే ఏంటి తెచ్చావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అతనైతే తెచ్చాను మేడం అని చెప్పి ఆ పాయిజన్ సీసాని అయితే శాలినికి చూపిస్తాడు. అది చూసి శాలిని చాలా సంతోషిస్తుంది. ఇక శాలిని వెంటనే అది తీసుకొని ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లోనికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక కాఫీలో అయితే కలిపేస్తుంది. ఇక ఆ పాయిజన్ బాటిల్ మొత్తం కూడా ఎవరు చూస్తున్నారా లేదా అని చెప్పి ఎవరు చూడని సమయంలో తనైతే ఆ కాఫీలో కలిపేస్తుంది. ఇక ఆ కాఫీ అయితే అక్కడ పెట్టి చంద్రకళ అయితే బయటకు వెళ్తుంది. ఇక ఆ కాఫీలో మొత్తం పాయిజన్ని శాలిని కలిపేస్తుంది. ఇక చంద్రకళ వచ్చి అదే కాఫీని అయితే తాగడా తాగాలని అనుకుంటుంది. ఇక అక్కడి నుండి అయితే శాలిని వెళ్ళిపోయి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ పాయిజన్ కలిపిన కాఫీని అయితే తాగుతూ ఉంటుంది. అది చూసి శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక చంద్రకళ అయితే ఆ కాఫీ మొత్తాన్ని కూడా తాగేస్తుంది. ఇక అందులో పాయిజన్ ఉందని తెలియక చంద్రకళ అయితే మొత్తం కాఫీని తాగేస్తుంది. అది చూసి శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో చంద్రకళ అయితే తన రూమ్లోనికి వెళ్తుంది. వెళ్ళేసరికి తనకి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. దాంతో చంద్రకళ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏమైంది, నాకేదో అయింది, అయ్యో నాకు ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకునే లోపే తను కళ్ళు తిరిగి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. దాంతో చంద్రకళ అలా పడిపోవడం చూసి శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఎవరూ లేకపోవడంతో చంద్రకళ అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.